హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం కాకరకాయ కారం, కాకరకాయ చట్నీ ఎలా తయారు చేసుకోవాలో సింపుల్గా ఈ వీడియోలో చూద్దాం. కాకరకాయ వలన ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసుకుందాము. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మనకు కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ కాకరకాయ, వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయ గడ్డలు 2, కరివేపాకు. చట్నీ మరియు కారం ఈ వీడియోలోనే చేస్తున్నా కాబట్టి సగం సగం తీసుకుంటున్నాను డివైడ్ చేసి. మనం ఇలా మందంగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం కారానికి అయితే క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. చట్నీకి అయితే అంత క్రిస్పీగా అవసరం లేదు. కారానికి ఇట్లా తుంచితే కరకరలాడేలా ఉండాలి, తినడానికి అయినా కానీ సౌండ్ వచ్చేటట్టు ఉండాలి. ఇప్పుడు మన సెకండ్ వాయ అనేది చట్నీ కోసం. ముందుగా కారం గురించి ప్రాసెస్ చెప్తాను. మనం కారంలోకి పల్లీలు తీసుకోవాలి కాబట్టి మనం ఎన్ని కావాలో అన్ని పల్లీలని, ఒక 100 గ్రామ్స్ పల్లీలని మంచిగా వేయించుకోవాలి. మనం ఎంత బాగా పల్లీలు తీసుకుంటే అంత టేస్ట్గా ఉంటుంది. మీకు ఎక్కువ కావాలనిపిస్తే క్వాంటిటీ ఎక్కువ తీసుకోండి. మంచిగా ఫ్రై చేసిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. సగం పల్లీలు, కారం ఎంత కావాలో అంత, వెల్లుల్లి రెబ్బలు, వేయించి పెట్టుకున్న కరివేపాకు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ఉంది కదండి, దాంట్లో కొన్ని ఉంచుకొని మిగిలినవన్నీ మళ్ళీ దీంట్లో వేసుకొని మళ్ళీ సెకండ్ టైం ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. కాకరకాయ అనగానే చాలామంది అమ్మో కాకరకాయ చేదుగా ఉంటుంది వద్దులే అని చెప్పేస్తుంటారు. అంత చేదు తినడం మనతో కాదులే అని అంటుంటారు. కానీ ఈ కారం చేసుకొని తింటే అసలు చేదు అనేదే తెలియదు. హెల్త్కి హెల్త్ అండ్ రుచికి రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం కూడా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. ఇప్పుడు మొత్తం గ్రైండ్ చేసాం కదండి, అది పొడి ఇలా వచ్చింది కదా. దీంట్లో మనం ఇప్పుడు పక్కన పెట్టుకున్న పల్లీలు, కరివేపాకు మరియు కాకరకాయ ముక్కలు కలిపి పెట్టుకోవాలి. అంతే, కారం అయిపోయినట్టే. ఇంత ఈజీగా ఉందో చూసారు కదండి. తప్పకుండా మీరు ఇంట్లో ట్రై చేసి మీ పిల్లలకు కూడా పెట్టండి, చాలా టేస్టీగా ఉంటుంది.
కాకరకాయ వలన బెనిఫిట్స్ ఏంటో తెలుసుకుందామండి. కాకరకాయల్లో పాలిపెప్టైడ్ పి అనే ఇన్సులిన్ లాంటి సమ్మేళనాలు ఉంటాయి.
ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రించడంలో సహాయపడుతుంది. కాబట్టి మధుమేహం ఉన్నవారికి ఇది చాలా మంచిది. అదనంగా ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుంది. కాకరకాయ గురించి మరింత ఇన్ఫర్మేషన్ తెలుసుకునే ముందు సెకండ్ వన్ మనం చట్నీ ఎలా తయారు చేసుకుందామో చూద్దాం.
దీనికి కావాల్సినవి ముందుగా వేయించి పెట్టుకున్న కాకరకాయలు అండ్ గ్రైండ్ చేసుకోవాల్సినవి ఏంటంటే వెల్లుల్లి రెబ్బలు, కారం గ్రైండ్ చేసుకొని వెల్లుల్లి కారం తయారు చేసుకోవాలి, పక్కన పెట్టుకోవాలి. ముందుగా కొంచెం చింతపండును నానబెట్టుకొని పెట్టుకోవాలండి. అది పక్కన పెట్టుకున్న తర్వాత మనం మిగిలిన ఆయిల్ ఉంది కదండి, దాంట్లో ఆవాలు, జీలకర్ర, పప్పు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి.
లో మనం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకుంటే వేసుకోవచ్చు, అది మీ ఇష్టం. తర్వాత నానబెట్టి పెట్టుకున్నాం కదండి చింతపండు, దాన్ని గ్రైండ్ చేసి దీంట్లో వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి.
కాకరకాయ కారం మరియు చట్నీలలో కాకరకాయ కారం అనేది చాలామందికి ఫేవరెట్గా ఉంటుంది. ఎందుకంటే దాంట్లో అసలు చేదు అనేదే ఉండదు. ఇప్పుడు మనం చట్నీని మిక్స్ చేసుకుందాము. ఒక బౌల్ తీసుకొని గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని దాంట్లో వేసుకోవాలి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న పావు కేజీ కాకరకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. దాని తర్వాత మనం తాలింపు వేసుకున్న ఆయిల్ ఉంది కదండి, ఆ మిశ్రమాన్ని కూడా యాడ్ చేసుకోవాలండి. లాస్ట్లో మనకి కావాల్సినంత సాల్ట్ యాడ్ చేసుకోవాలండి, రుచికి సరిపడా. కాకరకాయ వల్ల మనకి జీర్ణ వ్యవస్థ కూడా చాలా బాగా పనిచేస్తుంది.
కాకరకాయలో ఉండే యాంటీ ఆక్సిడెంట్లు శరీర రోగనిరోధక శక్తిని పెంపొందిస్తాయి. కాకరకాయలో ఉన్న చేదు కడుపులో ఉన్న నులి పురుగులు, ఇతర క్రిములను నాశనం చేస్తాయి. కాకరకాయ తరచుగా తినడం వల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్ కరిగి మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. కాకరకాయ జ్యూస్ను ప్రతిరోజు తాగడం వల్ల మలేరియా, టైఫాయిడ్, కామెర్లు వంటి సమస్యలు రావట. సో చూసారు కదండి కాకరకాయ వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో. సో మీరు కనుక ఈ వీడియోని చూస్తే ఖచ్చితంగా ఒకసారి ట్రై చేసి తినండి. తిన్న తర్వాత ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చూసారు కదా, ఒక వీడియోలోనే 2 ఐటమ్స్ చేసాం కదా, ఎంత సులభంగా ఉందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి.
కాకరకాయలు కూడా చాలా రకాలు ఉంటాయండి. చేదు కాకరకాయలు అని కూడా ఉంటాయంట. కలర్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయంట. మీకేమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి ఎన్ని రకాలు ఉంటాయో. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో ఇంతే, ఉంటాను. Bye bye.